శ్రీమాతృ నమ శ్రీ గురుభ్యో నమః నమ మన ఛానల్కు స్వాగతం జ్యోతిష్య చక్రంలోని పదకొండవ రాశి అయిన కుంభరాశి వారికి మరో ఇరవై నాలుగు గంటల్లో ఆస్తి యోగం అని చెప్పుకోవాలి దాదాపుగా పది సంవత్సరాల పాటు శత్రువులకు చెమటలు పట్టిస్తారు అయితే కుంభరాశి వారి యొక్క జీవితంలో రేపటి నుండి కూడా ఎలాంటి ఆస్తి యోగం ఎటువంటి అదృష్టం రాబోతుంది అలాగే ఏ ఏ అంశాలు అనేవి ఈ రాశి వారికి ఎలాంటి గోచార ఫలితాలు కనిపిస్తున్నాయనే పూర్తి విషయాలను ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది ఇక వివరాల్లోకి వెళ్తే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి ఈ రాశికి అధిపతి శని దేవుడు ఇక కుంభరాశిలో పుట్టినవారు పొడువైన బలిష్టమైన శరీరాన్ని కలిగి ఉంటారు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉల్లాసంగా కనిపిస్తారు కుంభరాశి వారికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది ఏ పనినైనా కూడా పట్టుదలతో సాధిస్తారు మంచి చెడు ఆలోచించిన తర్వాతనే కార్యసాధన చేస్తారు ఏ విధమైన ఆశ లేకుండా అంటే ఎటువంటి ధనాన్ని కానీ ఆశించకుండా ఎదుటి వారికి సహాయం చేస్తూ ఉంటారు ఈ రాశివారు ఎలాంటి ఆలోచనలు చేస్తారో ఎవరికి తెలియదు తమకు ఎంతటి ఆస్తిపాస్తులు ఉన్నాయో కూడా ఎవరికి కూడా చెప్పడానికి ఇష్టపడరు అయితే ఈ యొక్క కుంభరాశి జాతకులు చూసుకున్నట్లయితే రేపటి నుండి ఒక సంవత్సరాల పాటుగా గ్రహాల గమనంలో మార్పుల కారణంగా కుంభరాశి వారు ఎన్నో శుభ ఫలితాలను చూడబోతూ ఉన్నారు ముఖ్యంగా చెప్పాలంటే ఆర్థిక పరమైన విషయాల్లో వీరికి అనుకూల ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి ఇక ఈ యొక్క కుంభరాశి వారు ఎన్నో రోజుల నుంచి ఆర్థిక పరంగా ఎలాంటి సమస్యలను అయితే ఎదుర్కొంటున్నారో వాటికి ఈ రోజు నుండి పులిస్టాప్ పడబోతుంది అని చెప్పొచ్చు అది ఎప్పటి వరకు అంటే రెండు వేల ముప్పై ఐదవ సంవత్సరం వరకు అంటే దాదాపుగా పది సంవత్సరాల పాటుగా ఆర్థిక పరంగా ఎంతో పురోగతి అనేది వీరి యొక్క జీవితంలో అద్భుతంగా చూడబోతూ ఉన్నారు ఇక కుంభరాశి వారు ఇంతకుముందు ఏవైతే లోన్లు కానీ లేదంటే అవసరాల కోసం ఇతరుల దగ్గర అప్పు చేసిన పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా ఈ సమయంలో మంచి ఫలితాలు అనేవి గోచరిస్తూ ఉన్నాయి ఎందుకంటే వాటి కూడా ఈ సమయంలో క్లియర్ చేసుకోగలుగుతారు అంటే లోన్లను తీర్చుకోగలుగుతారు అదేవిధంగా అప్పులు ఇచ్చిన వారికి తిరిగి వారి డబ్బులు వారికి ఇవ్వగలుగుతారు అయితే ఆర్థికపరమైన విషయాల్లో అప్పులు ఎవరి దగ్గర అయితే తీసుకున్నారో ఎన్ని రోజులు వారితో మీరు ఎన్నో మాటలు పడాల్సి వచ్చింది అందరి ముందు అవహేళన చేస్తూ మిమ్మల్ని అవమానించడం కూడా జరిగింది ఎందుకంటే ఆర్థిక పరిస్థితులు కారణంగా అప్పులు తీసుకున్న వారి దగ్గర కానివ్వండి ఇంకా ఏ రకంగా కానీ ఇతరుల దగ్గర ఆర్థిక సహాయం పొందినా కానీ దాన్ని తిరిగి ఇవ్వడానికి వీరికి ఆర్థిక పరిస్థితి అనేది సరిగ్గా లేక ఎన్నో మాటలు మీరు ఇంతకాలం పడాల్సి వచ్చింది కానీ ఈ సమయంలో కుంభరాశి వారికి ఆర్థిక పరంగా ఎంతో పురోగతి అనేది లభించబోతూ ఉంది కాబట్టి వాటి అన్నిటినీ కూడా ఇప్పుడు మీరు క్లియర్ చేసుకోగలుగుతారు అప్పుడు ఏ విధంగా ఉంటుందంటే కనుక మీరు అంతని ముందు తలెత్తుకొని నిలబడతారు వీరి శత్రువులే వీరిని చూసి ఆశ్చర్యపోతారు ఆర్థిక పరంగా కుంభరాశి వారి పురోగతిని చూసి అందరూ కూడా ముక్కు మీద వేలు వేసుకుంటారని చెప్పొచ్చు ఆ విధంగా ఆర్థిక పరంగా ఈ రాశి వారు మంచి ఉన్నతమైన స్థానానికి వెళ్ళబోతూ ఉన్నారు అటు ఉద్యోగపరంగా కానివ్వండి ఇటు వ్యాపారం పరంగా కానివ్వండి ఏ రంగంలోనైనా పనులు చేస్తున్న కుంభరాశి వారు ఆయా రంగాలకు సంబంధించి మంచి పురోగతి అనేది ఈ సమయంలో ఉండబోతూ ఉంది కాబట్టి ఈ సమయంలో మీరు మంచి శుభ ఫలితాలను అయితే పొందుకుంటారని చెప్పవచ్చు కాకపోతే కొన్ని అనుకోని కారణాల వల్ల డబ్బులు ఖర్చు అయ్యేటటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి కాబట్టి మీరు ప్రణాళిక ప్రకారం డబ్బులను ఖర్చు చేసినట్లయితే అనుకూల ఫలితాలు ఉంటాయి ఇక ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారికి ఆకస్మిక ధనలాభం కలిగే పరిస్థితులు కనిపిస్తున్నాయి అంటే ఎన్నో రోజులుగా మీరు దేనికోసమైతే ఎదురు చూసినట్లయితే అంటే అంతకు ముందు మీరు స్థిరాస్తికి సంబంధించి ప్లాట్స్ కానీ భూములు కానీ కొన్నట్లయితే వాటి ధరలు పెరగక ఆర్థికంగా వృద్ధి అనేది లేక మీరు ఎన్నో రోజులుగా ఆ స్థిరాస్తికి సంబంధించినవి అదేవిధంగా ఉంచి అంటే వాటిని మీరు అమ్మినా కానీ ఆర్థికంగా ఎలాంటి సహాయం అనేది వాటి నుండి మీకు అందదు అని ఇన్ని రోజులు ఎదురు చూశారు కానీ ఇప్పుడు ఈ సమయంలో వాటి యొక్క ధరలు పెరుగుతాయి అదేవిధంగా వంశ పారంపరంగా వస్తున్న ఆస్తుల యొక్క ధరలు కూడా పెరగడం మూలకంగా ఆర్థిక పరంగా ఎన్నో మంచి శుభ ఫలితాలను మీరు పొందుకోపోతున్నారు అని చెప్పొచ్చు మీ యొక్క ఆర్థిక ఉన్నతికి ఇది ఎంతో సహాయపడుతుంది అదేవిధంగా కొంతమందికి ఈ యొక్క కుంభరాశిలో మీ జీవిత భాగస్వామితో కానివ్వండి లేకపోతే మీ తల్లిదండ్రుల తరపు నుండి కానివ్వండి మీకు ఈ సమయంలో ఆస్తులు సంక్రమించే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి అలాగే కోర్టు వివాదాల్లో ఏవైతే ఆస్తికి సంబంధించిన తగాదాలు ఉన్నాయో వాటి అన్నిటికీ కూడా ఈ సమయంలో పరిష్కారం అనేది దొరకబోతూ ఉంది తప్పకుండా మీకు సానుకూల పరిణామాలు కనిపిస్తూ ఉన్నాయి ఆర్థిక పరమైనటువంటి పురోగతిని సంబంధించి పెరుగుదల అనేది కూడా మీకు ఉండబోతూ ఉంది మీ పై అధికారం నుండి మీ తోటి ఉద్యోగస్తుల నుండి మీకు మంచి మద్దతుతో పాటుగా వారి యొక్క సహాయ సహకారాలు కూడా లభిస్తాయి ఈ విధంగా కుంభరాశి వారికి మీ యొక్క ఉద్యోగ జీవితంలో ఆర్థిక పురోభివృద్ధికి ఎన్నో మార్పులు సంభవించబోతూ ఉన్నాయి అదేవిధంగా వ్యాపారస్తులకు కూడా వ్యాపారాల్లో మంచి లాభాలు అద్భుతంగా కనిపిస్తూ ఉన్నాయి గతంలో కంటే కూడా ఇప్పుడు ఈ సమయంలో మీరు చేస్తున్న వ్యాపారాలలో అనుకూలమైన ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయని చెప్పొచ్చు అలాగే మంచి వ్యాపార భాగస్వామి కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ సమయంలో మీకు ఒక మంచి వ్యాపార భాగస్వామి కూడా లభిస్తారు మీరు ప్రస్తుతం చేస్తున్నటువంటి వ్యాపారాన్ని కొనసాగిస్తూనే కొత్త కొత్త వ్యాపారాలు కూడా పెట్టగలుగుతారు అదేవిధంగా ఆన్లైన్లో వ్యాపారాలు చేయాలనుకుంటున్న వారికి కూడా ఈ సమయం ఎంతో అనుకూలంగా ఉంటుంది అద్భుతమైన విజయాలు సాధించగలుగుతారు అదేవిధంగా ఎవరైతే విదేశాలలో వ్యా వ్యాపారాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా సానుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి ఇక ఈ యొక్క కుంభరాశి జాతకులు ఎవరైతే రాజకీయ రంగంలో ఉన్నారో వారు కూడా మంచి ఫలితాలను పొందుకోబోతున్నారని చెప్పొచ్చు గతంలో మిమ్మల్ని అవహేళన చేసిన వారి ముందే మీరు తలెత్తుకొని నిలబడగలుగుతారు సమాజంలో గౌరవ మర్యాదలతో పాటుగా సంఘంలో మంచి గుర్తింపును కూడా సంపాదించుకుంటారు ఇక కళాత్మక రంగాలలో ఉన్న కుంభరాశి వారు సినిమా టీవీ వెబ్ సిరీస్ రంగాలలో మంచి మంచి అవకాశాలను పొందేటటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది ఇక కుంభరాశిలో ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి అలాగే సంతానం కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ సమయంలో అంటే ఈ సంవత్సరంలో దానికి సంబంధించినది ఒక శుభవార్తను వినగలుగుతారు అని చెప్పొచ్చు ఇక కుంభరాశి జాతకలో మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి హనుమాన్ చాలీస పఠించడం అలాగే ఆ శివయ్యను పూజించడం వల్ల మరిన్ని శుభ ఫలితాలు మీ జీవితంలోకి రాబోతూ ఉన్నాయి దీనితో పాటుగా మీరు దాన చేయడం ద్వారా కూడా మీరు మానసికమైన ప్రశాంతతో పాటు ఎన్నో జన్మల పుణ్యం కూడా విశేషంగా దక్కుతుంది చూసారు కదండి కుంభరాశి వారికి రేపటి నుండి కూడా రెండు వేల ముప్పై ఐదవ సంవత్సరం వరకు ఆర్థికపరమైన అంశాల్లో ఎలాంటి పురోగతి లభించబోతుంది ఎటువంటి అవకాశాలు వారిని వెతుకుంటూ వస్తాయి అలాగే ఏ ఏ అంశాల్లో ఎటువంటి ఫలితాలు అనేవి ఈ యొక్క కుంభరాశి వారికి గోచరిస్తున్నాయి మరిన్ని శుభ ఫలితాలను పొందుకోవడానికి కుంభరాశి వారు చేసుకోవాల్సిన దేవతారాధనలో ఏమిటి అనే పూర్తి విషయాలను తెలుసుకున్నారు కదా ఈ వీడియోని లైక్ చేయండి షేర్ చేయండి అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చిన ఆల్ అయిన బెల్లైకన్ యాక్టివేట్ చేస్తున్నట్లయితే మేము చేస్తే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి థ్యాంక్స్ ఫర్ వాచింగ్